ప్రభావతి ఇంట్లో అందరి కోసం టీ పెడుతూ ఉంటుంది. తను మనసులో ఇలా తిట్టుకుంటూ ఉంటుంది, ఏంటో డబ్బు కోసం ఎప్పుడు చేయని పనులన్నీ చేయాల్సి వస్తుంది, ఇలా ఇంకెన్ని రోజులు కష్టపడాలో ఏమో, తొందరగా వచ్చిన పని చూసుకొని వెళ్ళిపోతే ఓ పని అయిపోతుంది అనుకుంటూ తను టీ తీసుకొని వచ్చి అలా వాళ్ళ అత్తయ్యకి ఇస్తుంది. అప్పుడు తనుండి, ప్రభా ఎందుకమ్మా మీకు ఈ పనులు, రాక రాక ఇక్కడికి వచ్చారు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి తనంటూ ఉండగానే వెంటనే పక్కనే ఉండి సత్యం అదంతా నటన అని చెప్పి తను అంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మకి సరిగా వినిపించక ఏంట్రా సత్యం ఏమో అంటావు అనగానే ఆ ఏం లేదులే అమ్మా అని చెప్పి తను అంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, అది కాదత్తయ్య గారు, రాక రాక ఇక్కడికి వచ్చాను కదా, మీకు సేవలు చేసుకుంటే నాకు సంతృప్తిగా ఉంటుంది అని చెప్పేసి తను అంటుంది. తర్వాత సత్యం దగ్గరికి వెళ్ళి ఏమండి కాఫీ తీసుకోండి అని ఇస్తుంది. అప్పుడు వెంటనే తనుండి, ప్రభా ఎన్ని రోజులతో ఎన్ని రోజులవుతుంది నీ చేతులతో కాఫీ తాగి అనగానే వెంటనే ప్రభావతి మనసులో, నేను ఎంతో కష్టపడి పనిచేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తుంటే ఈయన నా ప్లాన్ అంతా చెడగొట్టేలా ఉన్నాడు అనుకుని, ఏమండి చాలే ఆ సరసాలు, కానీ ఇంత ఏజ్ వచ్చినా నా దగ్గర ఏంటి మీ సరసాలు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగానే బాలు అక్కడికి ట్యాబ్లెట్స్ తీసుకొచ్చి, ఏమండి సత్యం గారు ఈ బీపీ ట్యాబ్లెట్ వేసుకోండి, మొన్న ఇది వేసుకోకపోవడం వల్లే కదా నా మీద అంతలా అరిచారు మీరు అని చెప్పేసి ఆ ట్యాబ్లెట్ ఇవ్వగానే తను ఏడుస్తున్నట్టుగా యాక్టింగ్ చేస్తూ, ఏంటి నాన్న నేను నీకు అరిచిందే వినపడింది కానీ నా మాటల్లోని ఆంతర్యం నీకు తెలియలేదు, నా బాధ నీకు అర్థం కాలేదు అని చెప్పేసి ఏడుపు మొహం పెట్టి అంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి, అయ్యా సత్యం గారు మీ కుళాయి కట్టేయండి, నేను నవ్వుకుంటూ అన్నాను అని చెప్పి బాలు అంటాడు. అప్పుడు సత్యం కూడా నవ్వుతూ నేను నవ్వుకుంటూనే అన్నాను రా అని చెప్పి అంటాడు. ఇంతలోనే బాలు వాళ్ళ నాన్నమ్ముండి, ఒరేయ్ నీ పెళ్ళానికి కాలు నొప్పి ఎలా ఉంది, తగ్గిందా, తనని పిలువు ఒకసారి, నేను తనతో మాట్లాడాలి అని చెప్పేసి అలా తను అనగానే వెంటనే బాలు ఎప్పట్లా పూలగంప అని కాకుండా మీనా అని చెప్పి ప్రేమగా పిలుస్తాడు. ఇదిగో మీనా, ఓయ్ మీనా అంటూ తనని పిలుస్తూనే ఉంటాడు. అప్పుడు వెంటనే మీనా ఆ పిలుపు విని, ఎన్ని రోజులైతుందండి మీరు ఇలా నన్ను పిలవడం, ఫస్ట్ టైం అనుకుంటా, ఎంత ప్రేమగా పిలిచారో నాకు చాలా సంతోషంగా ఉంది, నా పేరు నేను మొదటిసారిగా విన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి మీనా ఎంతో సంతోషపడుతూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమండి ఏంటి చెప్పండి ఎందుకు పిలిచారు అని అడుగుతుంది. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.